శ్రీ గణేశాయ నమః. మనం ఇంద్రియ నిగ్రహం అని వింటూ ఉంటాం. ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఈ వాతావరణంలో పిల్లలకి ఇంద్రియ నిగ్రహం అనేది సాధ్యపడుతుందా? సాధ్యపడాలి అంటే ఏం చేయాలి? మన సనాతన ధర్మంలో ఆశ్రమ వ్యవస్థలు ఉన్నాయి. బ్రహ్మచర్యం, గృహస్థాశ్రమం, వానప్రస్థం, సన్యాసం. ఆశ్రమాల్లో తేడా ఉంటుంది కానీ తపస్సు అనేది చిన్న వయసులోనే మొదలైపోతుంది. మన దేశంలో అంటే మన దేశం యొక్క సంగీతం, సాహిత్యం అన్నీ కూడా ఆత్మనియంత్రణ గురించే చెప్తున్నాయి. కౌసల్యాదేవి కూడా రాముల వారికి ఏం చెప్పారంటే, యం పాలయసి ధర్మం త్వం ధృత్యాచ నియమేన చ సా why Raghava శార్దూల ధర్మః త్వాం అభిరక్షతు. అంటే త్రికరణ శుద్ధిగా నమ్మి నియమానుసారంగా ఆచరించిన ధర్మం ఆచరించిన వారిని రక్షిస్తుంది అని. స్వతంత్రం అనే శబ్దం శాస్త్ర పరిధిలో పరిశీలిస్తే, స్వతంత్రం అంటే శాస్త్రం ఏం చెప్పిందో తెలుసుకుని తినకూడనివి తినటం కానీ, చూడకూడనివి చూడటం కానీ, మాట్లాడకూడనివి మాట్లాడడం కానీ చేయకుండా ఉండే ప్రయత్నం చేయడం. పిల్లలకు ఇంట్లో పెద్దవాళ్ళు ఈ విషయం తెలియజేయాలి. భగవద్గీత 18వ అధ్యాయంలో దానంలో, భోజనంలో, పూజల్లో సాత్విక, రాజస, తామస విధానాలు చెప్పబడ్డాయి. ఇలా అన్ని విషయాల్లోనూ తామస, రాజస పర్యావరణం నుంచి తప్పించి సాత్విక విధానాన్నే ఆచరించేలా సాధన చేయాలి. ఇలా కనుక ప్రయత్నిస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది, కోపం తగ్గుతుంది, ఆలోచనలు శుద్ధమవుతాయి, జీవితంలో సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతాం. ఫైనల్గా ఇంద్రియ నిగ్రహం సాధించాలంటే ధ్యానం చేయాలి, జపం చేయాలి, సాత్విక ఆహారం తీసుకోవాలి. ఇంద్రియ నిగ్రహం అనేది త్యాగం కాదు, అది నిజమైన స్వేచ్ఛ.